హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యాబేజీ పచ్చనపప్పు వండబోతున్నాను ఫ్రెండ్స్.
అది మీ లక్కీ బస్.
నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
డూమ్స్డే క్లాక్ సరిగ్గా పనిచేయలేదనుకుంటా. అయినా ప్రగల్భాలకు ముందు పూర్తిగా చీకటిగా ఉంటుంది.
అన్నీ తరిగి పెట్టుకున్నాను, ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను.
సాయంత్రం ఏమంటావు?
టమాటా కూడా కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను.
లోకల్ క్రిటేషియస్ కాలం నాటి డిఎన్ఏ సంగ్రహించాను.
ఒక పెద్దది ఒక ఉల్లిపాయ ఫ్రెండ్స్, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 4 టమాటాలు, ఒక అర కేజీ అయితే
కానీ అది నా యా, కానీ అలాగే పెరిగితే ఫుడ్ సిస్టమ్కి సంబంధించి విపరీత పరిణామాలు ఎదురవుతాయి. చాలా బోరింగ్గా ఉంది.
ఈ క్యాబేజీ ఆకు ఉంటుంది.
సరే, మీరే మీకోసం ఏదైనా స్పెషల్గా చేయమంటారా? కాస్త కేర్ చూపిస్తే సరిపోతుంది.
ఇప్పుడు క్యాలీఫ్లవర్, క్యాబేజీ అన్నీ బాగా వస్తాయి ఫ్రెండ్స్.
నేను కొన్ని సంవత్సరాలుగా నా అభిప్రాయాలు ముక్కుసూటిగా తెలియజేస్తున్నాను.
ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను.
మనుషులు చేసే ప్రతి ప్రయోగం వినాశనానికి దారితీస్తుంది. ఇక ఇప్పుడు మనం చేయాల్సిందల్లా మనకి మిగిలిన టైంని వాడుకొని అలాంటి
దీంట్లోకి ఒక చెక్క, ఒక యాలుక్కాయ, 4 లవంగాలు, ఒక ఆకు బిర్యానీ ఆకు, కొంచెం కస్తూరి మేతి ఫ్రెండ్స్.
నిజం చెప్పేశారు కియాన్. మీరు చెప్పేది బాగుంది. అన్నట్టు మీరు ఎప్పుడు ఏదైనా చేసుకుంటారా?
అవి ఏగుతుండగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేస్తాను.
డెఫినెట్. ప్లీజ్ 2 క్యాపచినోస్. నాకు అదంటేనే ఇష్టమే. సరే, అయితే ఒక చికాగో మరియు మెక్సికో ఇస్తాను. మీరు బాగా అలసిపోయి ఉన్నట్టున్నారు. కాఫీ తాగితే
కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఉడకనిస్తాను ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత క్యాబేజీ కూడా వేసేస్తాను. పచ్చనపప్పు అయితే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక గంట 2 గంటల ముందే నానబెట్టుకోవాలి. ఇలా పప్పులుగా తినేవాళ్ళు అయితే నానబెట్టుకోండి ఫ్రెండ్స్, లేదు మెత్తగా ఉండాలంటే ఒక విజిల్ పెట్టుకోండి ఫ్రెండ్స్ కుక్కర్లో. కూర ఉడికి దించే ముందు ఈ పప్పు వేసుకోవచ్చు కుక్కర్లో పెడితే. ఇలా నానబెట్టింది అయితే ఉల్లిపాయలు వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చెనపప్పు కూడా వేసేసి ఈ క్యాబేజీ కూడా పైన పెట్టేసి కలిపి మూత పెట్టుకుంటే ఆ ఆకుతో పాటు పప్పు కూడా ఉడికిపోతుంది ఫ్రెండ్స్.
ఏం చెప్పొద్దు, ఏం చెప్పొద్దు, ఏం సస్పెన్స్. అవును, సస్పెన్స్ కాదు, నీకెలా తెలుసు? నేను చేసిన కాఫీ ఆశ్చర్యమైన కాఫీ అందరూ సంతోషంగానే ఉన్నారు. కాఫీ
ఇలా వేగుతున్నప్పుడు
సరే, 10 నిమిషాలు మూత లేకుండా.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్. గట్టిగా ఉంది కాబట్టి ఒక స్పూను, అదే కొంచెం లూజ్గా పట్టుకున్నారనుకోండి 2 స్పూన్లు వేయండి చిన్న స్పూన్ అయితే.
ఓకే.
ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉంచుకున్న పచ్చెనపప్పు కూడా వేసేద్దాం.
ప్రస్తుతం భూమిపైన ఉన్న కేవలం
పిల్లలు ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి పెట్టుకుంటారు, హోమ్ థియేటరు, నా సోది నాది వాళ్ళ సోది వాళ్ళ సోది అనుకున్నట్టు పెట్టుకుంటారు. పద్దాక ఏం చెప్తాం.
ఏదో కాల్ చేశానని చెప్పండి.
నేను కూడా అది పెరుగు పచ్చడి ఆంటీలాగా గట్టిగా అరవాలి, సౌండ్ తగ్గించండి రా అని. వాళ్ళు మగపిల్లలు కాబట్టి సౌండ్ తగ్గించండి రా అని అరవాలి. అలా ఆమెకి ఆడపిల్లలు కాబట్టి సౌండ్ తగ్గించవే అని అనింది. నేను మా ఇంట్లో మగపిల్లలు కాబట్టి సౌండ్ తగ్గించండి రా అని అరవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇంట్లో పట్టిన పసుపు. ఇప్పుడు కలర్స్ కలుపుతున్నారంట పసుపులో, కారాలు అన్నిట్లో కల్తీ ఫ్రెండ్స్. పచ్చనపప్పు టమాటా కూడా ఇలాగ వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత టమాటా వేసి కొద్దిగా వాటర్ పోసి ఉడకనేస్తే పచ్చనపప్పు కూర అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు పప్పుల కూర అని. ఇప్పుడు క్యాబేజీ పక్కన పెట్టుకున్నాం కదా, ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకొని వేసేసుకుందాం ఫ్రెండ్స్.
టమాటా అయితే ఇది మగ్గిన తర్వాత వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే పులుపుకి ఉడకదు, పప్పు ఉడకదు, అందుకని వేయట్లేదు. కలిపి మూత పెట్టుకుంటాను. మొత్తం కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుంటాను. ఈ క్యాబేజీ కడిగిన ఉప్పు నీళ్ళల్లోనే కొత్తిమీర వేసా. ఏయైనా సరే ఉప్పు నీళ్ళు వేస్ట్గా పారబోయాను ఫ్రెండ్స్. మళ్ళీ ఉప్పు వేయటం ఎందుకు, అదే మళ్ళీ కొత్తిమీర కానీ ఏదైనా కానీ వెజిటేబుల్ కట్ చేసుకోవాలంటే పనిచేస్తాయి. వేసి కడుక్కున్న తర్వాత అప్పుడు మంచినీళ్ళలో కడుక్కోవచ్చు. నేను అలా చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం. చూసారా నీరు వచ్చింది. ఇప్పుడు టమాటా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే ముందే వేసామనుకో ఇది నానబెట్టింది కదా పప్పు, అందుకని ఉడకదు. ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. క్యాబేజీ ఎక్కువసేపు ఉడికితే వాసన వచ్చింది ఫ్రెండ్స్. క్యాబేజీ మంచి ఫ్లేవర్ పోయి అదొక వాసన వచ్చిద్ది, అది నచ్చదు నాకు. అందుకని ఎక్కువసేపు ఉడకకూడదు, ఒక 15 నిమిషాలు 10 నిమిషాల కంటే ఎక్కువ ఉడకకూడదు ఫ్రెండ్స్. కొంతమంది తెలియక కుక్కర్లో పెట్టి ఉడకపెట్టి మళ్ళీ కూరలో ఉడకపెట్టి చేసేటప్పటికి అదొక వాసన, అదొక విధమైన వాసన వచ్చిద్ది. ఆ వాసనకి పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా ఎవరూ తినరు. ఇలాగ ఒకసారి చేసి చూడండి, కమ్మగా ఉంటుంది. ఈ కూర వండినప్పుడు అయితే పిల్లలకి చపాతీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇది మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. నేనైతే పసుపు ఇలాగ ప్యాకెట్లు కొమ్ములు తెచ్చుకొని ఇలాగా పావు కిలో అరకిలో తెచ్చుకొని అది చితకొట్టి మిక్సీ వేసుకొని ఫ్రెండ్స్ జల్లెడ పట్టి ఉంచుకున్నామంటే మళ్ళీ ఒక నెల రోజులు వచ్చింది ఫ్రెండ్స్. తర్వాత పట్టుకుంటే, ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఏది తిందామన్నా భయం వేస్తుంది ఫ్రెండ్స్. కారంలో కల్తీ కలుపుతున్నారు, పసుపులో కలుపుతున్నారు, తినే పదార్థాల్లో కలుపుతున్నారు. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా వాళ్ళు వేస్తూనే ఉన్నారు. తాగే పాలు కూడా పసిపిల్లలు తాగుతారని కూడా లేకుండా పాలు కూడా కల్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. పొద్దున్నే లేస్తే పెద్దవాళ్ళకి ఏంటంటే టీ తాగే అలవాటు, పిల్లలు తల్లిపాలు లేని పిల్లలకి పోతపాలు పట్టాల్సి వచ్చింది. ఎన్నో వ్యాధులకు గురై పిల్లలు చచ్చిపోతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు డబ్బుల కోసం చూసుకుంటున్నారు కానీ ప్రాణాలు చూసుకోవట్లే. రేపు వాళ్ళకు కూడా ఎలాంటి కర్మ వస్తుందో అని కూడా ఆలోచించరు ఫ్రెండ్స్. మనం తీసుకెళ్ళేది ఏమి లేదు, మంచితనం కానీ రూపాయలు రావు కదా మనంట.
సేఫ్గా తీసుకెళ్తాం.
కొద్దిసేపు మూత పెట్టి ఉంచుతాను ఫ్రెండ్స్.
ఇప్పుడు కారం వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు 4-5 వేసాను కాబట్టి ఒక 2 స్పూన్లు కారం. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. కొంతమంది చప్పగా తింటారు, కొంతమంది కారంగా తింటారు. మాకు సరిపడా నేను వేసాను ఫ్రెండ్స్, మీకు సరిపడా మీరు వేసుకోండి. కలిపిన తర్వాత ఈ ముందు పప్పు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా పోసేస్తున్నాను. ఎందుకంటే కారం పచ్చివాసన రాకుండా ఉండాలి. కొద్ది గొప్ప ఏమన్నా పచ్చనపప్పు కొద్దిగా పచ్చిగా ఉంటే ఈ నీళ్ళతో ఉడికిపోద్ది. ఇంకంతే ఫ్రెండ్స్, గరం మసాలా వేసుకొని దించేసుకోవటమే. కొత్తిమీర గరం మసాలా వేసుకొని ఒక నిమిషం అయితే ఉడకనిస్తాను. నీరన్నీ ఎగిరిపోయింది ఫ్రెండ్స్. ఇలా దగ్గరికి అయిపోయినప్పుడు ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా, ఒక 2 టీ స్పూన్లు కొబ్బరి పొడి. కొబ్బరి పొడి ఉంటే వేసుకోండి, లేదంటే కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎండు కొబ్బరి పొడి కాబట్టి వేసాను. కొబ్బరి పేస్ట్ అయితే లేదు, ఉంటే వేసేదాన్ని. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఎంత రుచికరమైన క్యాబేజీ పచ్చనపప్పు రెడీ అయిపోయింది. నేను ఇలా చేస్తాను ఫ్రెండ్స్. ఇలా ఒకసారి చేసుకొని తిని చూడండి. చపాతీకి పుల్కాకి చాలా బాగుంటుంది. వైట్ రైస్కి కూడా బాగుంటుంది, కానీ ఎక్కువగా చపాతీకి పుల్కాకి బాగుంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, డ్రై అయిపోయిన దాకా వండాను. ఇంకెక్కువసేపు ఉడకకూడదు ఫ్రెండ్స్, ఉడికితే దీని ఫ్లేవర్ మారిపోతుంది, వేరేలాగా ఉంటుంది.
మీ టెస్ట్ని
నాకు తెలిసింది నేను చెప్పాను ఫ్రెండ్స్.
మానిటర్ విషయం ఉపయోగపడుతుంది. మానిటర్ చేశాక ఆలస్యమైన
అంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వేటాకులో రెండు ధర చదువు పరంగా సామాన్యులు వారికి మీతో పాటు
నా కూర అయితే అయిపోయింది. ఆపేస్తున్నాను ఫ్రెండ్స్ స్టవ్.
ఇంకా.